ఇదిగో శరణ్య వాళ్ళ నగ వద్దు వాళ్ళతో సమానం వద్దు ఈ పెళ్లి అని చెప్పు అని కాంచన సరణ్యకు చెప్తూ ఉంటుంది ఇంకా చాలు ఆపుతావా వాళ్ళు నగల మనుషులు డబ్బు మనుషులు కాదు మంచి మనుషులు వాళ్ళ గురించి నీకంటే మాకే బాగా తెలుసు మన అనుకున్నారు కాబట్టే స్వతంత్రంగా ఫోన్ చేసి నగ కనిపించట్లేదని చెప్పారు మన అనుకోకపోతే మనసులో పెట్టుకొని అలానే ఉండేవాళ్ళు అడిగేవాళ్ళు కాదు పదండి వాళ్ళ నగ మన నగల్లో కలిసిందేమో చూద్దాం అని లాయర్ విశ్వనాథం అంటాడు ఇక దాంతో విశ్వనాథం గీత శరణ్య ముగ్గురు కలిసి రూమ్లోకి వెళ్ళి నగ కలిసిందేమోనని చెప్పి వెతుకుతూ ఉంటారు ఇక అప్పుడే అనన్య నిశ్చితార్థం అయిపోయిన రోజు సాయంత్రం ఒక నగ కనిపించడంతో ఈ నగ అమ్మ వాళ్ళు నిశ్చితార్థం అని రోల్డ్ గోల్డ్ది కొనుంటారు అని విసిరేస్తుంది కదా ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది వెంటనే అనన్య వెళ్ళి ఆ నగ ఎక్కడ ఉందా అని వెతుకుతుంది ఇక దాంతో నగ అనన్యకు కనిపిస్తుంది ఈ నగే అనుకుంటా ఆంటీ వాళ్ళు అడిగింది ఈ నగను తీసుకెళ్లి సరేణ్య ఇచ్చేద్దాం అని అనన్య వెళ్తూ ఉంటే అప్పుడే కాంచన వచ్చి ఏంటమ్మి ఈ నగ అని అడుగుతూ ఉంటుంది ఈ నగ గురించే అనుకుంటామ్మా ఆంటీ వాళ్ళు సరేణ్యకు ఫోన్ చేసింది అని అనన్య చెప్తూ ఉంటుంది ఈ నగ నీకెక్కడదమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది నిశ్చితార్థం రోజు శరణ్య చీరలో నుంచి పడితే ఏదో పిచ్చిదిలే అని అలా వదిలేశాను అని అనన్య చెప్తూ ఉంటుంది పద ఈ నగను ఇచ్చేద్దాం అని అనన్య చెప్తూ ఉంటే ఈ నగ ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది ఎందుకు అని అనన్య అడుగుతూ ఉంటుంది ఆవిడగారు నీకు మంచి సంబంధం చూసి నీకు పెళ్లి చేస్తానని చెప్పి ఇంతటి వరకు సంబంధం కూడా చూడలేదు అని కాంచన చెప్తూ ఉంటే దానికి దీనికి సంబంధం ఏంటమ్మా అని అనన్య అడుగుతూ ఉంటుంది సంబంధం ఉందమ్మి నేను సరైన పెళ్లి నాశనం చేయాలనే అనుకోవట్లేదు నీకు ఆవిడ గారు మంచి సంబంధం చూసి పెళ్లి అనుకో ఈ నగ గురించి ఎలాంటి ప్రాబ్లం ఉండదు ఒకవేళ నీకు మంచి సంబంధం చూడలేదే అనుకో ఈ నగ ఎప్పుడు బయటికి తీయాలన్నది నేను చెప్తాను అని కాంచన అనన్య చేతిలో నుంచి నగను తీసుకొని నగవైపు కోపంగా చూస్తూ ఉంటుంది మరోవైపు విశ్వనాథం గీత శరణ్య నగ కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు అప్పుడే అనన్య వచ్చి నగ దొరికిందా అని అడుగుతూ ఉంటుంది దొరకలేదక్క ఇల్లంతా వెతికాము అని సరేణ్య చెప్తూ ఉంటుంది అసలు ఆ నగ మన ఇంటికి వస్తే కదా మీ దొరకటానికి నిశ్చితార్థం అడవుల్లో పడి వాళ్లే ఎక్కడో ఆదమర్చి పెట్టేసి ఉంటారు పనివాళ్ళెవరో తీసుకెళ్లిపోయి ఉంటారు మన ఇంట్లో లేదని ఫోన్ చేసి చెప్పమ్మి అని కాంచన శరణ్యకు చెప్తూ ఉంటుంది ఇక శరణ్య లీలావతికి ఫోన్ చేస్తుంది లీలావతి ఫోన్ లిఫ్ట్ చేయగానే పెద్ద అత్తయ్య అని అంటూ ఉంటే ఏంటమ్మా శరణ్య అని లీలావతి అడుగుతూ ఉంటుంది అత్తయ్య మీరు చెప్పిన నగ మా ఇంట్లో కూడా లేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది సరేలేమ్మా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది మీ కాలు నొప్పి ఎలా ఉంది పెద్ద అత్తయ్య అని సరణ్య అడుగుతూ ఉంటే మొన్న నువ్వు తీసుకొచ్చిన ఆయిల్ వల్ల కాస్త నయమైనట్టు అనిపిస్తుందమ్మా అని లీలావతి చెప్తూ ఉంటుంది సరే అత్తయ్య మీ కోసం మరొక ఆయిల్ తెప్పించాను అది తీసుకొని కాసేపట్లో వస్తాను అని సరైన చెప్తూ ఉంటుంది సరేనమ్మా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే ఆనందం వచ్చి ఏంటక్కా అని చెప్పి అడుగుతూ ఉంటుంది వాళ్ళింట్లో కూడా నగ కనిపించలేదంట ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది కనిపించలేదా అని ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది మరోవైపు దర్శన్ షమీరను ఒక దగ్గర కలుస్తాడు ఏంటి షమీర నువ్వు చేసింది ఆడపిల్లవి ఎక్కడ రౌడీల చేతుల్లో బలైపోతావోనని నిన్ను సేవ్ చేస్తే నాకే జ్యూస్లో స్లీపింగ్ పిల్స్ కల్పిస్తావా ఎందుకు ఇంత మోసం చేశావు అని దర్శన్ షమీరను నిలదీస్తూ ఉంటాడు నేను మోసం చేశానా నాలుగు సంవత్సరాలు ప్రాణంగా ప్రేమించిన నన్ను వదులుకున్నావు మీ అమ్మ కోసం నన్ను కాదనుకున్నావు మరి దాన్నేమంటారు దర్శన్ అని సమీర అడుగుతూ ఉంటుంది ఇక దాంతో దర్శన్ తలదించుకుంటాడు తలదించుకోవడం కాదు దర్శన్ నేను మిడ్ నైట్ ఫోన్ చేసి గుడ్ మార్నింగ్ చెప్తే నువ్వు మేల్కువగా ఉండకపోతే నేను ఎక్కడ అప్సెట్ అవుతానో అని చెప్పి నువ్వు మేల్కొని ఉండి మరి నాకు గుడ్ గుడ్ మార్నింగ్ చెప్పేదానివి ఒకరిని విరిచి ఒకళ్ళం ఉండలేమన్నంత ప్రాణంగా ప్రేమించుకున్నాం ఆ ప్రేమంతా ఎటుపోయింది దర్శన్ అని సమీర అడుగుతూ ఉంటుంది ఇక అప్పుడు దర్శన్ షమీరకు దర్శన్కి మధ్య జరిగిన రొమాన్స్ అంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు మిడ్ నైట్ ఉండి షమీరకు గుడ్ మార్నింగ్ చెప్పిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు ప్రేమ ఎక్కడికి పోలేదు షమీర అంతే ఉంది పరిస్థితులకు తల వంచాల్సి వచ్చింది మా అమ్మ ఎప్పుడు తనకు తెలిసిన వరకు పరిస్థితుల ముందు ఎలాంటి వారైనా తలదించాలి అని చెప్పేది అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు ఇప్పుడు నాకు అర్థమవుతుంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు బాగుంది నువ్వు మీ అమ్మ కోసం తలదించుతావు పరిస్థితులకు తలదించుతావు కానీ నేను మాత్రం నీ ప్రేమకు మాత్రమే తల దించుతాను దర్శన్ అని షమీర చెప్తూ ఉంటే అంటే ఏంటి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు మీ అమ్మ కోసం నన్ను వదులుకోవడానికి నువ్వు సిద్ధమయ్యవ కానీ నిన్ను వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను దర్శన్ నేను నీ భార్యగా మాత్రమే బ్రతకాలనుకుంటున్నాను మీ అమ్మ చెప్పిందనో నువ్వు తలదించావనో నేను మరొకరిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేను అయినా ఈ కంట్రీలో చెప్తూనే ఉంటారు కదా ఒక పెళ్లి జరిపించడం కోసం వెయ్యి అబద్ధాలైనా ఆడొచ్చని నేను ఆడింది ఎవరి నీ నీకోసమే కదా నీ కోసం ఒకే ఒక్క అబద్ధం ఆడాను అది తప్ప దర్శన్ అని షమీరా అడుగుతూ ఉంటుంది నువ్వు చెప్పింది కరెక్టే షమీరా ప్రేమించిన అమ్మాయిని నడి రోడ్డు మీద వదిలేయటం తప్పే కానీ నీ ప్రేమకు మా అమ్మకు మధ్య నేను నలిగిపోతున్నాను అని దర్శన్ సమీరకు చెప్తూ ఉంటాడు అందుకే వదిలే షమీరా అని దర్శన్ చెప్తూ ఉంటే అంత ఈజీగా ఎలా చెప్పగలుగుతున్నావు దర్శన్ అసలు ఆ శరణ్య నీ జీవితంలోకి రావటం వల్లే కదా ఇదంతా అసలు ఆ శరణ్య ఎవరు దర్శన్ అని షమీరా అడుగుతూ ఉంటుంది ఈ ప్రశ్న నువ్వు ఇప్పుడు అడుగుతున్నావు షమీరా నన్ను నేను ఎంగేజ్మెంట్ అయిన దగ్గర నుంచి ఒక వంద సార్లు నన్ను నేనే ప్రశ్నించుకున్నాను అసలు మా అమ్మ కంట్లో ఆ శరణ్య ఎందుకు పడిందో తన మంచితనంతో మాటలతో శరణ్య మా అమ్మ కంటికి ఎందుకు కనిపించిందో శరణ్య మా అమ్మ కంటికి కనిపించకుండా ఉంటే కనుక మెల్లగా మా అమ్మను కన్విన్స్ చేసి మనిద్దరం పెళ్లి వాళ్ళం మన ఇద్దరం ఇంతలా బాధపడటానికి కారణం ఆ శరణ్య నేను నిన్ను ఇలా నడి రోడ్డు మీద వదిలేశానని నేను తప్పు చేశానని నీకు అనిపిస్తే గనక నన్ను శిక్షించు సమీరా అంతేకాని ఇలాంటి చెడ్డ పనులు చేసి మా అమ్మ దృష్టిలో అవ్వకు మా అమ్మ దృష్టిలో నువ్వు చెడ్డదానివైతే నీకంటే ఎక్కువగా బాధపడేది నేనే సారీ సమీరా సారీ అని దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మరోవైపు రోహిత్ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు ప్రీతి ఎన్నోసార్లు ఆనందను అవమానించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు అలాగే పోలీస్ స్టేషన్లో ప్రీతి నీకు కరెక్ట్ కాదు అని ఆనంద లీలావతి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకొని కంటతడి పెట్టుకుంటాడు అప్పుడే అటుగా వెళ్తున్న శరణ్య రోహిత్ని చూసి స్కూటీ ఆఫ్ చేసి రోహిత్ దగ్గరకు వచ్చి బావగారు ఏంటండి ఇక్కడ కూర్చున్నారు అని అడుగుతూ ఉంటుంది ఏం లేదమ్మా నేను చేసిన తప్పులకు ఇక్కడ ఒంటరిగా కూర్చొని పశ్చాత్తాప పడుతున్నాను మా అమ్మకు కాలుకి దెబ్బ తగిలింది మా అమ్మను చూడలేని పరిస్థితుల్లో ఉన్నాను అందుకే బాధపడుతున్నాను అని రోహిత్ చెప్తూ ఉంటాడు ఎందుకు బావుగారు బాధపడుతున్నారు మీ అమ్మగారిని మీరు చూడొచ్చు కదా అని సరైన అడుగుతూ ఉంటుంది వాళ్ళు చెప్పిన మాట వినలేదమ్మా వాళ్ళు ఎంతలా చెప్పినా కూడా వినిపించుకోకుండా ప్రీతిని పెళ్లి చేసుకున్నాను ప్రీతిని పెళ్లి చేసుకుని ఎంతలా బాధపడుతున్నానో నాకు ఇప్పుడు మాత్రమే తెలుస్తుంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు కాదు బావుగారు కానీ సరైన మనిషిని ఎంచుకునే విధానంలోనే ఉంటుంది ఇప్పుడు జరిగిపోయిందేది తిరిగి రాదు కదా మీ భార్యను మార్చుకునే ప్రయత్నం చేయండి అని సరైన చెప్తూ ఉంటుంది తను మారదమ్మా అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు సరేలమ్మా ఆ విషయం వదిలే నువ్వేంటి ఇక్కడ అని రోహిత్ అడుగుతూ ఉంటాడు అత్తయ్య గారి కాలికి దెబ్బ తగిలింది కదా ఆయిల్ తీసుకొని వెళ్తున్నాను అని సరైన చెప్తూ ఉంటుంది నేను ఎలాగో మా అమ్మను చూడలేకపోతున్నాను కనీసం నువ్వైనా దగ్గరుండి మా అమ్మను చూసుకోమ్మా అని రోహిత్ చెప్తూ ఉంటాడు మీ అమ్మగారి దగ్గరికి మిమ్మల్ని నేను తీసుకెళ్తాను బావగారు అని సరైన చెప్తూ ఉంటుంది అమ్మ నన్ను చూస్తే కోప్పడుతుందమ్మా నేను వాళ్ళకి మొహం చూపిస్తానా నా మొహం చూడటానికి వాళ్ళు ఇష్టపడట్లేదు అక్కడికి ఎలా రానమ్మా అని రోహిత్ అంటూ ఉంటాడు తల్లి అనే మమకారం మీకున్నప్పుడు బిడ్డ అనే మమకారం మీ అమ్మగారికి ఎందుకు ఉండదు బావగారు మీరు రండి మీ అమ్మగారిని చూసేట్టు నేను చేస్తాను అని సరేనే చెప్తూ ఉంటుంది వద్దమ్మా నా మొహం చూడటానికి మా అమ్మ ఇష్టపడదు అని రోహిత్ చెప్తూ ఉంటే మీరు అనుకున్నట్టుగానే మీరు అత్తయ్య గారిని చూస్తారు కానీ అత్తయ్య గారు మిమ్మల్ని చూడరు రండి గారు వెళ్దాం అని సరేనే చెప్పడంతో రోహిత్ సరేనే స్కూటీ ఎక్కి కూర్చుంటాడు ఇక శరణ్య రోహిత్ని తీసుకొని ఆనంద భైరవి ఇంటికి వెళ్తుంది బావగారు మీరు ఉండే అన్నీ అత్తయ్య గారిని నేను తీసుకొస్తాను అని శరణ్య లోపలికి వెళ్తుంది ఇక అప్పుడే లీలావతి వాళ్ళ తమ్ముడు అక్క ఇదేంటి ఫ్రూట్స్ తీసుకురామని ఇందాకలానగా చెప్పాను ఇంకా తీసుకురాలేదా ఇప్పుడే దాని సంగతి చెప్తా ఉండు అని కిచెన్లోకి వెళ్తాడు ఇక అప్పుడే శరణ్య లీలావతి దగ్గరకు వెళ్తుంది అమ్మ శరణ్య వచ్చావా అని అడుగుతూ ఉంటుంది వచ్చాను అత్తయ్య గారు మీకోసం ఆయిల్ తీసుకొచ్చాను అని శరణ్య చెప్తూ ఉంటుంది ఏ లక్ష్మి సరేనే దగ్గర ఆయిల్ తీసుకొని నా కాలుకి మర్దనా చెయ్యి అని లీలావతి చెప్తూ ఉంటుంది లేండి అత్తయ్య గారు నేను చేస్తాను అని సరైన చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు ప్రీతి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది ఓసే నీ కాళ్ళు నేను పట్టుకొని మర్దనా చెయ్యాలా అని మనసులో అనుకుంటూ ఉంటుంది నువ్వెందుకమ్మా కేర్ టేకర్ లక్ష్మి ఉంది కదా తనే చేస్తుందిలే అని లీలావతి చెప్తూ ఉంటే కేర్ టేకర్కి ఇంటి కోడలికి తేడా లేదా అత్తయ్య గారు అని సరేనే చెప్తూ ఉంటుంది ఆ మాట విని లీలావతి సంతోషపడుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్